Hi viewers, welcome to MarketMaddy. ఈరోజు BANKNIFTY, NIFTY ఎలా పర్ఫామ్ చేసే మార్కెట్ అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. ఈరోజు నిన్నటికి టోటల్లీ కాంట్రాస్ట్, అంటే నిన్న భారీగా కొంచెం అప్పపనై బాగా పడిపోయింది. అది మనకు మన కళ్ళ ముందే చూస్తూ చూస్తూ పడిపోయింది. నిన్న చాలా fast fall in the last half an hour నిన్నైతే. ఈరోజు నిన్న నైట్ ఎవరైనా చాలామంది అందరూ యూఎస్ మార్కెట్స్ చూస్తారు కదా, నిన్న యూఎస్ మార్కెట్ చూస్తుంటే అది కూడా ఫస్ట్ ఒక 40 పాయింట్లు అప్ ఉన్నింది. తర్వాత ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 450 పాయింట్ల వరకు అది కూడా కింద పడిపోయింది నిన్న రాత్రి. మన గిఫ్ట్ NIFTY కానీ చూసుకుంటే నిన్న night almost 150 points down, 150 points down. ఈరోజు మార్నింగ్ మీరు Dow futures, Nasdaq futures, USA, UK futures అవి కానీ చూస్తుంటే అవి కొంచెం అప్ ఉన్నాయి. బట్ మన గిఫ్ట్ NIFTY -70 ఉన్నింది, -70 points, 72 points down ఉండింది. బట్ ఏషియన్ మార్కెట్స్ అన్నీ డౌన్ ఉన్నాయి. ఇంత భయంకరమైన వాతావరణంలో నిన్న పడ్డ ఫాల్కి ఈరోజు మన గిఫ్ట్ NIFTY చూపించేదానికి అసలు ఎవరైనా ఇంత బౌన్స్ బ్యాక్ ఎక్స్పెక్ట్ చేస్తారా? ఇంత రికవరీ పాసిబుల్ అవుతుందా అన్నది మీరు జస్ట్ ఇమాజిన్ చేసుకోండి. అసలు ఎవరు ఊహించరు. అసలు ఇంత రికవరీ అవుతుంది అని చెప్పేదానికి కూడా భయపడతారు, దమ్ ఉండదు వాళ్ళకి. కానీ ఒక్క మా MARKETMADDY CHANNEL ఒక్కటే మీకు క్లియర్గా చెప్పాము మేము. ఈరోజు మార్నింగ్ మా టెలిగ్రామ్ ఛానల్లో మేము రోజు మా ఒపీనియన్ పోస్ట్ చేస్తాం. నిన్న నైట్ కూడా మీకు క్లియర్గా చెప్పాను. రోజు నేను నైట్ వీడియో పెడుతుంటాను. ఈరోజు పెట్టినట్టు రోజు నిన్న వీడియోలో నేను క్లియర్గా చెప్పాను, రిలయన్స్ టీసీఆర్ అబవ్ ఉంది, అది అలౌ చేయదు మార్కెట్ని పడేదానికి. ఈ మళ్ళీ నేను ఎందుకు స్టాక్ వైజ్ ఈ మధ్య ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే, మీరు you are daily getting into trap of US markets, UK markets, వాడి అన్ఎంప్లాయ్మెంట్ డేటా, వాడి ఫెడ్ అవి ఇవి అని చెత్త ఒక అరగంట చెప్తున్నారు మీకు కొంతమంది కొన్ని ఛానల్స్ రోజు. అవన్నీ అవసరం లేదు. మన NIFTY మార్కెట్, BANKNIFTY మనం ట్రేడ్ చేసేదానికి కావాల్సిన ఇవి అని చెప్పాను. నిన్న నైట్ నా వీడియో చూసుకోండి, దాంట్లో క్లియర్గా చెప్పాను. రిలయన్స్ అబౌట్ టీసీఆర్ ఉంది, ఇంత ఫాల్లో కూడా హెచ్డిఎఫ్సి బ్యాంక్ ప్లస్లో క్లోజ్ అయింది, +4 పాయింట్స్లో క్లోజ్ అయింది అప్పు. ఈ రెండు మార్కెట్ని పడనీవు, మార్కెట్ని they will not allow the market to fall అని చెప్పని నేను మీకు క్లియర్గా చెప్పాను. అది మీరు కానీ చూస్తుంటే, మీరు ఇప్పుడు నాది మన ఛానల్ కానీ మీరు కానీ మా టెలిగ్రామ్ ఛానల్ మీరు కానీ ఫాలో అవుతుంటే ఈరోజు మార్నింగ్ మీరు చెక్ చేసుకోండి, నేనేం పోస్ట్ చేస్తానో ఇక్కడ పెడుతున్నాను, మీరు చూడండి ఒకసారి, మనం చదువుకుందాం, మీకు అర్థమవుతుంది అసలు మామూలుగా మేమేం చెప్తున్నామని చెప్పని. ఇది మీరు మా MARKETMADDY ఛానల్లో మేము రోజు పోస్ట్ చేస్తుంటాం. ఇది అందరికీ కనిపించే ఛానల్ ఇది, ప్రైవేట్ ఛానల్ కాదు, పబ్లిక్ ఛానల్ ఇది. దాంట్లో మీరు చూడండి, ఏషియన్ మార్నింగ్ నేను 8 o'clock post చేశాను. ఏషియన్ మార్కెట్స్ డౌన్ ఉన్నాయి, యూఎస్ఏ యూకే ఫ్యూచర్స్ డౌన్ ఉన్నాయి, GIFT Nifty is down by -70 points, indicating down opening to our markets as a rule కిందకి చేయాలి. But Reliance is above TCR. HDFC Bank closed up yesterday in such huge fall yesterday, may not allow the markets to open down. Markets డౌన్గా open కాకపోవచ్చు. These two stocks may even make Nifty open up also. అంటే ఆ రెండు ఎంత స్ట్రాంగ్ ఉన్నాయంటే NIFTY ని అప్ కూడా ఓపెన్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని NIFTY, రిలయన్స్ అండ్ బ్యాంక్ NIFTY ని, హెచ్డిఎఫ్సి బ్యాంక్ని వాచ్ చేసుకోండి అని చెప్పాను. దాంట్లో మీకు మళ్ళీ లెవెల్ ఇచ్చాను. If Reliance is above 2496 and HDFC Bank above 1661, then markets may open flat or flat up. If these two stocks are down, then fall may be there అని చెప్పని. HDFC Bank TCR 1661, if it crosses TCR అంటే BANKNIFTY recovery in BANKNIFTY and FINNIFTY possible అని ఇచ్చాను. ఐసిఐసిఐ బ్యాంక్ ఇది ఇచ్చాను. ఎప్పుడు ఇచ్చాను మీకు? 9:40 అప్పుడు ఇచ్చాను నేను మీకు. 8 o'clock అప్పుడు ఇవి ఇచ్చాను మార్కెట్. సో మార్కెట్ ఏమైంది? అది ఓపెన్ డౌన్ అయింది. డౌన్ అయ్యి మీకు డౌన్ అయ్యి బాగా ఆల్మోస్ట్ 100 పాయింట్స్ వరకు కిందకి వెళ్ళింది. అది ఎందుకు డౌన్ అయింది అనేది మీకు మళ్ళీ మన లెవెల్స్ బేస్ చేసుకొని NIFTY లో చెప్తాను. అప్పుడు నేను మీకు 9:40 అప్పుడు నేను పోస్ట్ చేశాను మీకు. హెచ్డిఎఫ్సి బ్యాంక్ టీసీఆర్ వచ్చి 1661, అది కానీ క్రాస్ అయిందంటే మాత్రం రికవరీ BANKNIFTY, ఫిన్ NIFTY లో పాసిబిలిటీ ఉంటుందని చెప్పని దానికి నేను మీకు చెప్పాను. కానీ అప్పటి వరకు మన దాన్ని పుల్ చేస్తున్నది కింద NIFTY ని, బ్యాంక్ NIFTY ని కింద ఉంచుతున్నది ఐసిఐసిఐ బ్యాంక్ ఒకటి బాగా డౌన్ ఉంది, అది పుల్ చేస్తున్నది. అండ్ ఇన్ఫీ అండ్ టీసీఎస్ ఈ స్టాక్స్ బాగా they are pulling the market down. Axis Bank, SBI ఇవన్నీ డౌన్ ఉన్నాయి మార్నింగ్ అంతా. అందుకని ఇవి పుల్ చేస్తున్నాయి. ఒక రిలయన్స్ ఒకటి, హెచ్డిఎఫ్సి బ్యాంక్ రెండు హోల్డ్ చేసి పట్టుకున్నాయి. అందుకని మీకు దగ్గర దగ్గర 21,000 కూడా బ్రేక్ అయింది. The reason ఎందుకంటే అక్కడి వరకు వెళ్ళింది ఆ లెవెల్ వరకు. అది ఎందుకు ఆ లెవెల్స్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత నేను మీకు ఇక్కడ మీకు అంటే మీకు ఇక్కడ నెక్స్ట్ టెలిగ్రామ్ ఛానల్లో నేను పోస్ట్ చేశాను మీకు. అంటే 9:40కి నేను పోస్ట్ చేశాను కదా, ICICI Bank is pulled down markets along with Axis Bank అని చెప్పి చేశాను. అక్కడ మీకు కరెక్ట్గా క్లియర్ లెవెల్ ఇచ్చాను. Watch ICICI Bank 993 level. ఈ లెవెల్ కానీ క్రాస్ అయిందంటే, if this level crosses then wait to short sell. ఎందుకంటే అందరూ సెల్లింగ్ మూడ్లో ఉంటారు, పడిపోతుంది, భయంకరంగా పడిపోతుందని. అది then అది వెయిట్ చేయండి, సెల్ మాత్రం చేయకండి BANKNIFTY అని చెప్పి చెప్పాను. తర్వాత రిలయన్స్ is maintaining NIFTY. అదే అప్పటి వరకు మార్కెట్ పెరుగుతుంది, 941 వరకు పడిపోతుంది, రిలయన్స్ ఒకటి మెయింటైన్ చేస్తున్నది. రిలయన్స్ టార్గెట్ వచ్చి 2571 అని చెప్పాను. మీరు చూడండి, అది హై ఈరోజు 2571.
ఇది ఎందుకు జరిగింది ఈ సెల్లింగ్ అని చెప్పంటే, మనకి దీపావళి ఎంత ఇంపార్టెంటో యుఎస్ ఎఫ్ఐఎస్కి త్రూఅవుట్ the world వాళ్ళకి క్రిస్మస్ చాలా ఇంపార్టెంట్. మీరు ఎప్పుడైనా చెక్ చేసుకోండి, దీపావళి ముందు ఒక 5 రోజుల నుంచి మనకి సెల్లింగ్ ఉంటుంది. దీపావళి ముందు లాస్ట్ 1 or 2 days ముందు మళ్ళీ బయింగ్ జరుగుతుంది, ఎందుకంటే బ్యాలెన్స్ చేసుకునే దానికి. అలానే ఎఫ్ఐఎస్ ఎప్పుడు ఎప్పుడు ఎవ్రీ ఇయర్ తీసుకోండి మీరు ఆల్మోస్ట్, అది మీకు ఆల్మోస్ట్ ఈ క్రిస్మస్ స్టార్ట్ అయ్యేదానికి వన్ వీక్ నుంచి సడన్గా ఈ సెల్లింగ్ మొదలు పెడతారు. ఇంతకుముందు జమానాలో ఏమయ్యేదంటే ఎఫ్ఐఎస్ ఇన్ఫ్లుయెన్స్ చాలా ఎక్కువ ఉండేది, డిఐఎస్ తక్కువ ఉండేది మనకి. అది ఒక 10 years back వేసుకోండి, ఎఫ్ఐఎస్ అమ్మేసాడంటే ఇంకా మన పని అయిపోయినట్టు అని చెప్పి అనుకుంటారు. ఎఫ్ఐఎస్ సోల్డ్, సో మార్కెట్ కుప్పకూలిపోయి ఉండేది. ఈ పాటికి ఈ వారం రోజులు 25వ తారీఖు ముందు ఒక 4-5 రోజుల ముందు వాళ్ళు బాగా అమ్మేస్తారు, వాళ్ళు అమ్మేశారంటే పడిపోద్ది. కానీ ఇప్పుడు అట్లా లేదు, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడైతే ఎఫ్ఐఎస్ అమ్మినా సరే ఇక్కడ DIIs are ready to buy, plus retailers are not allowing the market to fall. అంత క్రౌడెడ్ అయిపోయింది ఈ కరోనా పుణ్యమా అంటూ స్టాక్ మార్కెట్స్. అంత ఈజీగా ఎఫ్ఐఎస్ అమ్మేయంగానే మార్కెట్ చచ్చిపోయే స్టేజ్ లేదు. ఇంతకుముందు అంటే అట్లా ఉండేది, ఇప్పుడు అట్లా లేదు. ఇప్పుడు ఈ ఎఫ్ఐఎస్ డిఐఎస్ టుగెదర్ అమ్మితేనే మార్కెట్ పడుతుంది, లేదంటే పడదు. ఇప్పుడు ఈరోజు మార్నింగ్ నేను మీకు కింద రాశాను, ఇప్పుడు మీకు like we Indian investors sell before Diwali, FIIs also sell before Christmas and it happens regularly అని చెప్పి రాశాను. అది మీకు రాసింది నేను ఆల్మోస్ట్ ఒక 10 9:45కో 10కో రాశాను, కంగారు పడకండి అని చెప్పని. మీరు దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, టోటల్ మన మార్కెట్స్ మూమెంట్స్ అంతా, మన మార్కెట్ మూమెంట్లు అంతా అది టోటల్లీ మూవ్ అయ్యేది ఓన్లీ బేస్డ్ ఆన్ 10 స్టాక్స్. NIFTY, BANKNIFTY ఎవరైతే ట్రేడ్ చేస్తున్నారో మీరు ఫాలో కావాల్సింది ఓన్లీ హార్డ్లీ 10 స్టాక్స్. అవి ఫాలో కావండి, వాటి ట్రెండ్స్ తెలుసుకోండి, వాటి డైరెక్షన్స్ తెలుసుకోండి, వాటి లెవెల్స్ తెలుసుకోండి. ఆ లెవెల్స్ కోసం అయితే కనీసం టు నో that levels, ఈ పనికిమాలిన టూల్స్ అన్నీ అనవసరమైన చార్ట్స్ అవన్నీ కొని అనవసరమైనవన్నీ ఛానల్స్లో అడ్డమైన డేటా మొత్తం విని తలబద్దలు కొట్టుకొని మైండ్ చెడుపుకొని టెలిగ్రామ్ ఛానల్లో వాళ్ళు ఎవ్రీ 5 minutesకి ఒక స్క్రాప్ పోస్ట్ చేస్తూ ఉంటారు, చెత్త అవన్నీ చూసి మైండ్ చెడుపుకునే బదులు సింపుల్గా మీరు ఈ 10 స్టాక్స్ లెవెల్స్ స్టడీ ఫాలో అవుతూ వాటి లెవెల్స్ స్టడీ చేసుకునేది మీరు దాన్ని కానీ ఫాలో అవుతూ ఉంటే మీకు Nifty trading and BANKNIFTY trading అసలు మీకు సమస్య ఉండదు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మేము ఆల్రెడీ రోజు మీకు ఇండియా ఆల్మోస్ట్ రెగ్యులర్గా లెవెల్స్ ఇస్తానే ఉన్నాం. మేము మా టెలిగ్రామ్ ఛానల్లో వీలైనంత మటుకు పోస్ట్ చేస్తున్నాను. మాది ఆల్రెడీ ప్రైవేట్ ఛానల్ ఉంది, దాంట్లో నేను Nifty, BANKNIFTY, FINNIFTY post చేస్తున్నాను. నేను మండే నుంచి దాంట్లో స్టాక్స్ డేటా కూడా పోస్ట్ చేస్తాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ 10 స్టాక్స్ డేటా, వాటి టీసీఆర్, వాటి ట్రెండ్స్, ఆ డేటా మండే నుంచి మోస్ట్లీ పోస్ట్ చేస్తాను, ఆ ప్రైవేట్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. అవి గుడ్ గైడెన్స్ ఉంటుంది ఈవెన్ ఫర్ స్టాక్ ట్రేడర్స్ అని చెప్పి అనుకుంటున్నాను. అదర్వైజ్ మా లైవ్లో ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళకి ఆల్రెడీ క్లియర్ గైడెన్స్ వస్తూ ఉంటుంది. ఎందుకంటే ట్రేడింగ్ టైంలో ఈరోజు morning time put buy signals వచ్చాయి, తర్వాత కన్వర్ట్ అయిపోయి కాల్ బై సిగ్నల్స్ వచ్చాయి. కానీ మార్కెట్ సో వొలటైల్ ఏంటంటే 6 స్టాప్ లాసెస్ దగ్గర కానీ మాది ఆపేస్తుంది. తర్వాత మళ్ళీ కండిషన్ సాటిస్ఫై అయితేనే సెట్ జీరోస్ చేసుకుని ఏదైనా స్టాప్ లాసెస్ జీరోస్ చేసుకుని మళ్ళీ సిగ్నల్స్ ఇవ్వడం మొదలు పెడుతుంది. ఇది బట్ జనరల్గా మా ఈరోజు అబ్నార్మాలిటీ ఆల్మోస్ట్ మీరు you believe it or not 300 పాయింట్లు రికవర్ అయింది NIFTY ఈరోజు మార్నింగ్ లో నుంచి హై వరకు 300 పాయింట్లు. BANKNIFTY 900 పాయింట్లు రికవర్ అయింది. అంత అబ్నార్మల్ రికవరీ జరిగింది ఈరోజు. ఈ జనరల్గా ఈరోజు టెలిగ్రామ్ ఛానల్ మేము పోస్ట్ చేసింది. ఇప్పుడు ఏ స్టాక్స్ సపోర్ట్ చేసాయి, ఏవి చేయలేదు చెక్ చేసుకుందాం. ఈరోజు ఏ స్టాక్స్ సపోర్ట్ చేశాయి, ఏ స్టాక్స్ కిందకి లాగాయి అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. సపోర్ట్ చేసిన stocks number 1 Reliance, number 2 HDFC bank, number 3 Kotak bank and number 4 SBI. తర్వాత మార్నింగ్ అంతా టీసీఎస్ అది కిందకి లాగింది, తర్వాత ఈవినింగ్కి రికవర్ అయ్యేదను అది పైకి వచ్చింది. తర్వాత ఎల్ఎన్టీ, ఈ స్టాక్స్ సపోర్ట్ చేశాయి. మెయిన్ ఈ రెండిట్లో రిలయన్స్ అండ్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఈ రెండే రోల్ ప్లే చేశాయి. నేను మార్నింగ్ మీకు టెలిగ్రామ్ ఛానల్లో చెప్పింది కూడా అదే చెప్పాను. కానీ కిందకి లాగింది ఏమైనా లాగే ఇన్ఫీ అది డౌన్ వెళ్ళింది, తర్వాత ఫ్లాట్గా క్లోజ్ అయింది. తర్వాత ఐసిఐసిఐ బ్యాంక్ అది -3 ఎంతలో క్లోజ్ అయింది. యాక్సిస్ బ్యాంక్ అది కూడా డౌన్ ఉంది ఈరోజు. తర్వాత most of the day down ఉండింది, బాగా డౌన్ ఉంది, తర్వాత అది కూడా రికవర్ అయింది. సో ఇప్పుడు already Reliance and HDFC bank అది అప్ వెళ్ళే మూడ్లోనే ఉన్నాయి. కోటక్ బ్యాంక్ కూడా అది టీసీఆర్ క్రాస్ అయింది, అది కూడా అప్ మూడ్లోనే ఉంది. సో రేపు కానీ ఐసిఐసిఐ బ్యాంక్ కానీ ఇన్ఫీ కానీ ఒకవేళ బై ఎనీ ఛాన్స్ కానీ అప్ కానీ ఓపెన్ అయితే, అంటే ICICI bank, Axis bank and Infy ఈ మూడు కానీ అప్ కానీ ఓపెన్ అయితే then market కొంచెం గ్యాప్ అప్ ఓపెన్ అయ్యే ఛాన్సే ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఈ రోజు ఫాలోఅప్ కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే నెక్స్ట్ 3 డేస్ హాలిడేస్ ఉంటాయి కాబట్టి, ఫ్రైడే కాబట్టి, అందుకని మోస్ట్లీ షార్ట్ కవరింగ్ జరిగే ఛాన్స్ కూడా ఉంటుంది. మార్కెట్ సడన్ మూమెంట్ ఉండే పైకి మూమెంట్ ఉండే ఛాన్స్ కూడా ఉంటుంది. కానీ సపోర్ట్ చేయాల్సినవి రిలయన్స్ అండ్ హెచ్డిఎఫ్సి ఎట్లా సపోర్ట్ చేస్తాయి, కానీ చేయాల్సిన స్టాక్స్ వచ్చేది ఇన్ఫీ, టీసీఎస్, సారీ ఇన్ఫీ, టీసీఎస్ కూడా చేయాలి, ఎందుకంటే అది కూడా ఫ్లాట్గా ఉంది ఈరోజు almost. Infy, TCS, ICICI bank, Axis bank అని రేపు కానీ అప్ ఓపెన్ అయితే దాని మార్కెట్ కొంచెం రికవర్ అయ్యి పైకి వెళ్ళే ఛాన్సెస్ చాలా ఎక్కువ. ఈరోజు ఓన్లీ 100 పాయింట్ రికవర్ అయింది, రేపు కూడా కొంచెం రికవర్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది if short covering happens. ఇది అబౌట్ స్టాక్స్ సంబంధించింది. ఆప్షన్ ట్రేడర్స్కి ఎలా ఉంటుంది ఈరోజు అని చెప్పమంటే, ఈరోజు ఆప్షన్ బయర్స్ మార్నింగ్ టైం పుట్ సైడ్ డౌన్ వెళ్ళింది కదా, అక్కడ పుట్ ఆప్షన్ తీసుకున్న వాళ్ళు మా లైవ్లో మార్నింగ్ అంతా పుట్లో బై వచ్చింది, పుట్ సిగ్నల్స్ బై వచ్చాయి. తర్వాత ఈ కాల్ కింద కన్వర్ట్ అయినాయి. అప్పటి నుంచి కంటిన్యూస్గా కాల్లోనే బైక్ వచ్చాయి. కానీ ఈరోజు మార్కెట్ BANKNIFTY చాలా వొలటైల్గా ఉంది. అంటే stop loss already 6 stop loss 10 గంటలకల్లా టచ్ అయిపోయింది. తర్వాత మళ్ళా అనదర్ 6 స్టాప్ లాస్ ఆల్మోస్ట్, అంటే కాల్ సైడ్ పుట్ సైడ్ రెండు పక్కల స్టాప్ లాస్ టచ్ అయినాయి. బట్ ఓవరాల్ టార్గెట్స్ మాత్రం బాగా రీచ్ అయింది. అండ్ ఆప్షన్ బయర్స్కి ఈరోజు రీజనబుల్గా బెనిఫిట్ ఉంటారని నేను అనుకుంటున్నాను. బట్ NIFTY అయితే ఈరోజు చాలా స్టేబుల్గా ఉంది. ఈరోజు డౌన్ సైడ్ మనీ చేసుకుని ఉంటారు మా ఆప్షన్ బై సిగ్నల్స్ ట్రేడ్ చేసేవాళ్ళు. అప్ సైడ్ కూడా గ్యారంటీగా మనీ చేసుకుని ఉంటారని నేను అనుకుంటున్నాను. ఇది ఆప్షన్ బయర్స్కి. ఆప్షన్ సెల్లర్స్ కంటే స్ట్రాటజీ యాంగిల్ చేసిన వాళ్ళకి ఈరోజు కంపల్సరీగా లాస్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు by any chance stop loss పెట్టుకుని కానీ ట్రేడ్ చేస్తుంటే పైన స్టాప్ లాస్ దగ్గర అవుతుంది, కింద స్టాప్ లాస్ దగ్గర ఉంటుంది. షార్ట్ యాంగిల్ షార్ట్ స్ట్రాటజీ చేసిన వాళ్ళందరికీ వాళ్ళు తప్పకుండా లాస్లోనే ఉంటారు most probably. Cut off price దగ్గర ఏమైనా ఎగ్జిట్ అయిన వాళ్ళకి వాళ్ళు తప్పించుకొని వెళ్ళి ఉంటారేమో, కానీ అదర్వైజ్ నార్మల్లీ లాస్ అయి ఉంటుంది ఈరోజు. ఇక్కడ మనం చూస్తున్నది NIFTY చూస్తున్నాము. NIFTY ఓపెన్ అయింది 21,033 దగ్గర ఓపెన్ అయింది. అంటే నిన్న ఓపెన్ అయింది క్లోజింగ్ 21,150 దగ్గర కదా నిన్న క్లోజ్ అయింది. ఆల్మోస్ట్ 120 పాయింట్స్ డౌన్ ఓపెన్ అయింది మంది. ఓపెన్ అయిన తర్వాత ఎక్కడికి వెళ్ళింది? అక్కడి నుంచి అనదర్ ఒక 60 పాయింట్స్ డౌన్ వెళ్ళింది. అంటే 20,076 వరకు వెళ్ళింది లో. మా ఇక్కడ మీరు చెక్ చేసుకోండి ఎక్కడ ఓపెన్ అయింది అంటే 21,033 39 లో 2 మనం ఇచ్చింది 21,039. ఇది మేము రోజు పొద్దున మా టెలిగ్రామ్ ఛానల్లో మేము పోస్ట్ చేస్తుంటాం, ప్రైవేట్ ఛానల్లో. ఈరోజు ఓపెన్ అయింది, ఎక్కడ ఓపెన్ అయింది చెక్ చేసుకోండి. 21,039 మేము ఇచ్చిన లో టు లెవెల్, అది మీకు ఓపెన్ అయింది 21,033 దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత ఎక్కడికి వెళ్ళింది చూడండి, 20,973. అక్కడ లో ఏ లెవెల్ ఉంది చూడండి, 20,976 is the level. అక్కడ వరకు వెళ్ళింది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయింది. బౌన్స్ బ్యాక్ అయ్యి మళ్ళీ 21,039 క్రాస్ అయింది, అంటే ఓపెన్ క్రాస్ అయింది. 21,039 క్రాస్ అయింది. ఇంకా నేరుగా 21,093, 21,150, 21,206, తర్వాత 21,262, అది దాటి 21,288 దగ్గర వరకు వెళ్ళి అది క్లోజ్ అయింది 21,255, అంటే హై 2 దగ్గర క్లోజ్ అయింది. అంటే లో 3 దగ్గర నుంచి ఆల్మోస్ట్ హై 2 వరకు ఎంత మూమెంట్ ఇమాజిన్ చేసుకోండి. వాళ్ళ దగ్గర దగ్గర 300 points moment up and down తిరిగిందంటే ఈరోజు నిజంగా మన లెవెల్స్ క్యాచ్ చేసేవాళ్ళు వాళ్ళు ఎంత బెనిఫిట్ ఏంటారో మీరు జస్ట్ ఇమాజిన్ చేసుకోండి. ఓన్లీ ఈ లెవెల్స్ చూసి ట్రేడ్ చేసేవాళ్ళు అయినా సరే వాళ్ళు దేవుడు బెనిఫిటెడ్ లాట్. ఇది ఈ మామూలుగా మన ఈ levels private channel MARKETMADDY TCR private ఛానల్లో మేము రోజు పోస్ట్ చేస్తుంటాము. మండే నుంచి మేము దాంట్లో స్టాక్స్ కూడా ఈ కీ 10 స్టాక్స్ లెవెల్స్ కూడా పోస్ట్ చేస్తున్నాం విత్ టీసీఆర్ లెవెల్స్, వాటి మూమెంట్ ఎలా ఉంటుంది వీలున్నంత మటుకు విత్ కామెంటరీతోనే పోస్ట్ చేస్తాను. అంటే చిన్న వీడియో ఫామ్లో, చిన్న చిన్న బిట్స్ వీడియో ఫామ్లో ముందే పోస్ట్ చేసి పెట్టుంటాను. మార్నింగ్ బై 8 కల్లా మీకు దాంట్లో ఉంటుంది ప్రైవేట్ ఛానల్లో, మీరు చూసుకున్నది మీరు దాన్ని బేస్ చేసుకొని ట్రేడ్ చేసుకోవచ్చు. ఇది అబౌట్ జనరల్గా మార్కెట్కి సంబంధించిన ఏది NIFTY కి సంబంధించింది. ఇవి NIFTY స్టాక్స్ నేను మీకు చెప్పింది. రిలయన్స్ గురించి నేను ఆల్రెడీ మీకు చెప్పాను, మీరు చెక్ చేసుకోవచ్చు, మా వీడియో ఉంటుంది. 2562 దాన్ని ఈరోజు క్లోజింగ్. నేను మీకు ఇచ్చింది 2554, దాన్ని లెవెన్ కానీ క్రాస్ అయితే 2572 అని చెప్పి చెప్పాను. అది 2572 దగ్గరకు ఆల్మోస్ట్ వెళ్ళింది. ఈరోజు దాని హై వచ్చేది ఆల్మోస్ట్ రిలయన్స్ది 2573 దాని హై. నేను మీకు చెప్పింది 2572 లెవెల్ చెప్పాను, అది 2573 హై దాన్ని టచ్ అయ్యి అక్కడి నుంచి 2562 దగ్గర క్లోజ్ అయింది. ఇన్ఫీ అది ఫ్లాట్గా క్లోజ్ అయింది. 1531 అని చెప్పి చెప్పాను నేను మీకు. అది 1531 అంటే ఆల్మోస్ట్ 1521 దగ్గర టచ్ అయ్యి బౌన్స్ బ్యాక్ అయ్యి ఫ్లాట్గా క్లోజ్ అయింది. అండ్ టీసీఎస్ అది ఆల్మోస్ట్ 3787 దగ్గర ప్లస్ 7 పాయింట్స్లో క్లోజ్ అయింది. అది ఇది అబౌట్ 3 స్టాక్స్. రేపు ఇన్ఫీ టీసీఎస్ ఎక్కడ ఓపెన్ అవుతాయి చెక్ చేసుకోండి. రిలయన్స్ అంటే మోస్ట్లీ అప్పే ఉంటుంది. ఈ రెండు ఎక్కడ ఓపెన్ అవుతాయి చెక్ చేసుకొని దాన్ని బేస్ చేసుకొని you can take decision of market up ఉంటుందా డౌన్ ఉందా డెసిషన్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నది మీరు BANKNIFTY ఈరోజు ఎలా ఓపెన్ అయిందని 47172 దగ్గర ఓపెన్ అయింది, అంటే లో 2 కింద ఓపెన్ అయింది. అది 4704 ఓపెన్ బ్రేక్ అయింది, 47047కి వెళ్ళింది. అక్కడి నుంచి కూడా బ్రేక్ అయింది, అది 46919 మన లెవెల్ ఇవ్వలేదు అంది, ఎందుకంటే అన్ని లెవెల్స్ ఇవ్వడం కష్టం అవుతుంది, లెవెల్ ఇవ్వలేదు. అది మళ్ళీ రివర్స్ అయ్యి వచ్చింది, 47047 క్రాస్ అయింది. క్రాస్ అయిన తర్వాత ఓపెన్కి వచ్చింది, ఓపెన్ తర్వాత 47195 క్రాస్ అయింది, 47320కి వచ్చింది, 47320 క్రాస్ అయింది, 47445కి వచ్చింది, తర్వాత 4751కి వచ్చింది, 47696కి వచ్చింది, అండ్ 47845 అక్కడి వరకు వచ్చింది. సో అది కూడా క్రాస్ అయిన తర్వాత 47932 వరకు హై టచ్ అయ్యి 47840 మనం ఇచ్చిన లెవెల్ దగ్గర క్లోజ్ అయింది, హై 3 దగ్గర క్లోజ్ అయింది. మీరు ఈ మిరాకులస్ లెవెల్స్ చూడండి, అది 47845 నేను ఇచ్చాను హై 3 లెవెల్. ఈ క్లోజింగ్ చూడండి ఎక్కడ క్లోజ్ అయింది, 47840 దగ్గర క్లోజ్ అయింది. సో రేపు ఎక్కడ ఓపెన్ అవుతుందో అనేది మీకోసం. రేపు ట్రేడింగ్ చాలా ఈజీగా ఉంటుంది మీకు, ఎందుకంటే రేపు టీసీఆర్ వచ్చి 48,070 దానిపైన కానీ ఓపెన్ అయితే పైకి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. అది కానీ పై ఓపెన్ అయ్యి కానీ బ్రేక్ అవుతూ ఉంటే కిందకి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. టీసీఆర్ దగ్గర ట్రేడింగ్ చాలా ఈజీగా ఉంటుంది. మీరు మా ప్రైవేట్ ఛానల్లో కానీ మీరు కానీ మెంబర్స్ అయితే మేము మండే నుంచి మోస్ట్ ప్రాబ్లీ ఏ స్టాక్స్ టీసీఆర్ క్రాస్ అవుతున్నాయి, ఏ స్టాక్స్ టీసీఆర్ బ్రేక్ అవుతున్నాయి అనేది, నియర్ ఉన్నాం అనేది అటువంటివి కూడా స్లోగా యాడ్ చేస్తాం అనుకుంటున్నాం ఆ ఛానల్లో. అంటే ఓన్లీ ట్రేడ్ రిలేటెడ్ డేటా మాత్రం యాడ్ చేస్తాము. చెత్త అన్వాంటెడ్ డీటెయిల్స్ మాత్రం పొరపాటున కూడా యాడ్ చేయము మేము. ఇది అబౌట్ BANKNIFTY ఈరోజు మూమెంట్ ఏ రోజు జరిగిందని. ఈ లెవెల్స్ కానీ మీ దగ్గర ఉంటే మీకు మార్నింగ్ ఈ లెవెల్స్ చూడగానే మీరు మార్నింగ్ పుట్లో ఉండేవాళ్ళు 47195 దగ్గర మీరు సెల్ చేసి ఉండేవాళ్ళు, అంటే ఓపెన్ బ్రేక్ అవుతుండగానే అది 47047 అక్కడి నుంచి కిందకి వెళ్ళింది. అక్కడి నుంచి దగ్గర దగ్గర అనదర్ 120 పాయింట్స్ వెళ్ళింది కిందకి. కిందకి వెళ్ళి అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి వెనక్కి వచ్చింది. ఇవన్నీ మీరు మా లైవ్లో కానీ మీరు కానీ చూస్తూ ఉంటే లైవ్లో మీకు డైరెక్ట్గా మార్నింగే సెల్ ఇచ్చి ఉంటుంది. సెల్ తర్వాత 47047 అది కూడా బ్రేక్ అయిన తర్వాత ఫర్దర్ సెల్ ఇచ్చి ఉంటుంది. తర్వాత టార్గెట్ రీచ్ అయిన తర్వాత అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి are stop loss దగ్గర అయినా సరే మీకు మళ్ళీ కాల్ బై వచ్చి ఉంటుంది. కాల్ బై వచ్చేది అక్కడి నుంచి కంటిన్యూస్గా స్పాట్ బై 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 అని వస్తానే ఉన్నది. నేను చూస్తానే ఉన్నాను చాలాసేపు బై సైడ్ ఉన్నది, ఎక్కడో నెగ్లిజిబుల్గా స్టాప్ లాస్ దగ్గర అవుతూ ఉన్నది. ఇది అబౌట్ BANKNIFTY సంబంధించింది. BANKNIFTY స్టాక్స్ చూస్తున్నారు మీరు ఇక్కడ. హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఇది నేను నిన్నే చెప్పాను మీకు ఆల్రెడీ. ఇది ఈరోజు టెలిగ్రామ్ ఛానల్ కూడా చెప్పాను కదా. BANKNIFTY, HDFC bank, Kotak bank, SBI మూడు సపోర్ట్ చేస్తే ఐసిఐసిఐ బ్యాంక్, యాక్సిస్ బ్యాంక్ రేపు సపోర్ట్ చేస్తా లేదని మనం చెక్ చేసుకోవాలి. ఈ జనరల్గా స్టాక్స్ సంబంధించిన డేటా ఉంది, మీరు చెక్ చేసుకోండి. ఇది ఆల్రెడీ 1699 దీని లెవెల్ ఉంటుంది. 1622 అని ఇచ్చాను, అది 1699 దాని లెవెల్ యాక్చువల్లీ చెక్ చేసుకోండి. HDFC bank next level is 1699, అది కూడా కానీ క్రాస్ అయితే 1700 దాటే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నది ఆప్షన్ బయింగ్ టూల్. ఇది పైన ఫ్యూచర్ చూడండి మీరు, కింద స్టాప్ లాసెస్ అంటే టార్గెట్స్ స్టాప్ లాస్ చాలా ట్రిగర్ అయింది ఈరోజు BANKNIFTY ఇది. వేరేస్ మీకు NIFTY అంటే చాలా తక్కువ, చాలా స్టేబుల్గా ఉన్నింది ఈరోజు NIFTY మూమెంట్ అంతా. మార్నింగ్ పడ్డము స్టేబుల్గా ఉన్నింది, తర్వాత బౌన్స్ బ్యాక్ అయినప్పటి నుంచి కంటిన్యూస్గా చాలా స్టేబుల్గా మూవ్ అవుతూ వస్తున్నది. అది నేను చూస్తూనే ఉన్నా. మార్నింగ్ ఒక స్టేజ్లో 20 రూపీస్ ఆప్షన్ ఉన్నది, అది దగ్గర దగ్గర 170 రూపాయలు అయిపోయింది NIFTY ఆప్షన్స్ చూస్తూ ఉంటే మూమెంట్. ఈ NIFTY బ్యాంక్లో ఏంటంటే మీకు పైన ఫ్యూచర్ స్పాట్ చూడండి, మీకు అర్థమవుతుంది. దాంట్లో స్టాప్ లాసెస్ ఆల్రెడీ 6 పైన ట్రిగర్ అయినాయి. వేరే టార్గెట్స్ చూడండి, దగ్గర దగ్గర 13 targets down side up side reach అవుతానే ఉన్నింది. వేరే NIFTY చూడండి, ఇక్కడ ఓన్లీ స్పాట్ 4 టార్గెట్స్ రీచ్ అయింది అండ్ ఫ్యూచర్ 8 టార్గెట్స్ రీచ్ అయింది, స్టాప్ లాసెస్ కూడా ట్రిగర్ అయింది. ఇది జనరల్గా అబౌట్ ఆప్షన్ బయర్స్కి. మేము ఒక 10 రోజుల నుంచి మీకు చెప్తూ వస్తున్నాను, మార్కెట్ వన్ సైడ్ మూమెంట్ ఉంది, అప్పు మార్కెట్ అంత ఈజీగా ఉండదు. Coming days are going to be very very tough. మా టూల్ మీకు చాలా అవసరం ఉంటుంది, మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మా టూల్ అట్లీస్ట్ కనీసం మీకు మార్కెట్ ఏ డైరెక్షన్లో పోతుందో చెప్తుంటుంది. Plus out of the money trading experiment చేయకుండా ఇన్ the money ట్రేడింగ్లోనే ఉండేటట్టు మీకు హెల్ప్ చేస్తుందని చెప్పని నేను మీకు ఆల్రెడీ చెప్తూ వస్తున్నాను. మీరు రెన్యూల్ కానీ చేసుకోకుండా ఉంటే కంపల్సరీ రెన్యూల్ చేసుకోండి. మీరు కొత్తగా కానీ చూస్తుంటే మీరు కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది అబౌట్ దీనికి సంబంధించింది. ఆప్షన్ సెల్లర్స్కి అయితే ఈరోజు కంపల్సరీగా లాస్ అయి ఉంటుంది, ఎందుకంటే చాలా అబ్నార్మల్ మూమెంట్ జరిగాయి కాబట్టి కట్ ఆఫ్ ప్రైస్ టచ్ అయి ఉంటుంది. సో అది కంపల్సరీగా ఆప్షన్ సెల్లర్స్ అందరూ లూజర్స్ ఉంటారు మోస్ట్లీ ఈరోజు, అంత అబ్నార్మల్ మూమెంట్ ఉంది. ఆప్షన్ బయర్స్ అందరూ మోస్ట్లీ చాలా హ్యాపీగా ఉంటారు ఈరోజు. So subscribe to MarketMaddy if are happy with us. Thank you.